హాయ్ అండి, జయకమల్ రెసిపీకి welcome. ఈరోజు మనము gongura and pool makhana curry చేసుకుంటున్నామండి. హెల్త్ వైజ్ ఇది చాలా మంచిది. ఫస్ట్ గిన్నె పెట్టేసుకున్నాను. ఫస్ట్ గోంగూర సపరేట్ ఉడకబెట్టుకోవాలండి మనము. అందుకనే తగినంత ఆయిల్ వేసుకుని గోంగూర వేసేస్తున్నాను. ఇప్పుడు గోంగూర వేసేసాను కదండి. దీనిలో గోంగూరకు సరిపడా మనం సాల్ట్ వేసేసుకుందాము. కొంచెం పసుపు వేసేస్తున్నాను. దీనిపైన మూత పెట్టేద్దామండి. మూత పెడితే ఒక 5 మినిట్స్ దగ్గరికి అయిపోతుంది. చూద్దామండి ఒకసారి. అదిగోండి, వాటర్ వచ్చేస్తుంది మొత్తం. ఈ వాటర్లోనే చక్కగా ఉడికిపోతుందండి ఇది. దీనికి గోంగూర ఉడకడానికి మాత్రం మందపాటి గిన్నె పెట్టుకోవాలండి, ఎందుకంటే మాడిపోతుంది అనమాట తొందరగా. దీనిలో అండి కొంచెం కారం వేసేసుకుందాం. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి అండి 1 స్పూన్ వేసేసాను. ఇది ఒక 5 కట్టలు తీసుకున్నానండి గోంగూర. 5 కట్టలకి ఇంత అయింది. ఇప్పుడు మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాము. మళ్ళీ చూద్దామండి. ఇప్పుడు దీంట్లో అండి దగ్గరికి అయిపోతుంది, వాటర్ అయిపోతున్నాయి. దీన్ని పప్పు గుత్తి ఉంటుంది కదండి, పప్పు గుత్తితో ఇలా చేసుకుంటే ఆకులు ఆకులుగా ఉండదన్నమాట, మంచిగా అయిపోతుంది. ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందామండి దీన్ని. ఇప్పుడు గోంగూర మఖానా చెప్పాను కదా, ఇప్పుడు మఖానా కర్రీ చేసుకోవాలండి. ఫస్ట్ గిన్నె పెట్టేసి ఆయిల్ తీసుకుంటున్నాను. మఖానా ఒక 150 గ్రామ్స్ తీసుకున్నానండి. ఆయిల్ వేడైపోయిందండి. పోపు గింజలు వేసుకుందాము. కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం తీసుకుందాము. అండ్ వెల్లుల్లి రెబ్బలండి ఒక 3 సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఆనియన్ ఒక బిగ్ సైజ్ అయితే ఒక ఆనియన్, ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇది వేసేసుకుందాం. ఆనియన్కి సరిపడా ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేస్తున్నాను. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. లిడ్ పెట్టేస్తున్నాను. లిడ్ తీస్తున్నానండి. చూడండి, ఇట్లా బ్రౌన్గా అయిపోయినాయి. దీనిలో ఇప్పుడు మనము మఖానా వేసేసి వేపేసుకుందామండి. మఖానా ఒక 2 మినిట్స్ వేపుకోవాలి ఇలా. ఇప్పుడు దీనిలో ఒక బిగ్ సైజ్ టమాటా తీసుకున్నానండి. దీన్ని ఇలా వేసేస్తున్నాను. ఇది సన్నగా తరిగేసుకుని వేసేసుకుందాము. ఇలా కలిపి లిడ్ పెట్టేసుకుందామండి. మళ్ళీ లిడ్ తీస్తున్నానండి, చూద్దాము. టమాటో సాఫ్ట్ అవుతుంది.
ఇప్పుడు దీనిలో కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం వేసుకుందామండి. ఎందుకంటే గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి మిర్చి కారం అవి కొంచెం ఎక్కువే పడతాయి అన్నమాట. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి యూజ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ గోంగూరలో వేసాను కదా 1 టేబుల్ స్పూను, అందుకే హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మిర్చి కూడా వేసాను కాబట్టి దీంట్లో కొంచెం వాటర్ పోసేసుకుందామండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకుందాం చాలు. ఇలా కలిపేసుకుని కొంచెం ఒక 5 మినిట్స్ లిడ్ పెట్టేసుకుందామండి, సాఫ్ట్ అవుతుంది. ఇంకా లిడ్ తీసేస్తున్నానండి. ఇలా ఉన్నప్పుడే దీనిలో మనం 1 టేబుల్ స్పూను ధనియా పౌడర్ వేసేస్తున్నాను అండ్ హాఫ్ టేబుల్ స్పూను జీరా పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ పోసుకుందాము. చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకుని ఆల్రెడీ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న గోంగూర కదా, ఇది వేసేసి చక్కగా మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇలా కలిపేసుకుని దీన్ని మీడియంలోనే పెట్టుకోవాలండి. మీడియంలో పెట్టేసుకుని చక్కగా ఒక 10 మినిట్స్ మంచిగా ఉడకనివ్వాలండి. ఈ మకానాకి పులుపు కారం అన్నీ మంచిగా పట్టేస్తాయి. చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు ట్రై చేయండి. మూత పెట్టేస్తున్నానండి. ఓ రెడీ అయిపోయిందండి గోంగూర పూల్ మకానా కర్రీ రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి పెట్టేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్స్లో పెట్టాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.